చెప్తున్నాడు. ఆ మాట ఏంటో మీరు చూడగలిగితే, ఒకసారి మత్తయి సువార్త 5వ అధ్యాయము 7వ వచనం మనం చూడగలిగితే, కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందెదరు. గమనించండి, ఇక్కడ ఎవరైతే కనికరం గలవారుగా ఉంటారో వారు కనికరాన్ని పొందుతారంట. అంటే మనం ఇతరుల పైన కనికరం చూపించామనుకోండి, దేవుడు మన పట్ల కనికరం చూపిస్తాడు. మనం ఇతరుల పట్ల కఠినంగా మనం ప్రవర్తించామనుకోండి, దేవుడు కూడా మనకు కఠినంగా చూపిస్తాడు. ఏమండి, మనం ఎలాంటి వాళ్ళమంటే, ఏమండి, ఇతరులకు మనం చూసి జాలి పడము, ఇతరులకు చూసి మనం కనికరించము, ఇతరులకు చూసి మనం ప్రేమించము. మనం ఏం చేస్తాం తెలుసా? ఇతరులు నాశనం అయిపోతుంటే మనం ఆనందపడతాం. ఇతరులకి బాధ వచ్చినప్పుడు మనం సంతోషిస్తాం. ఇతరులకి ఆపద వచ్చినప్పుడు ఏమన్నా లోపలే మనము ఆనందపడుతుంటాం. ఇతరులకి ఏదన్నా ఇబ్బందులు వస్తుంటే మనము లోపల ఈయనకి బాగా జరగల్లా, ఈయన చాలా భయంకరస్తుడు, ఈయనకి ఇలా జరగాలని ఎన్నో రోజులు నేను కోరుకునే వాడిని, కోరుకున్న దానిని ఈరోజు బాగా జరిగింది లోపల మనం అనుకుంటుంటాం. మరి రాత్రి వెళ్ళి దేవుని ఎదుట ప్రార్థన చేస్తుంటాం, దేవా నా యందు కనికరపడు. ఏమండి, ఉదయకాలమేమో, ఏమండి, మధ్యాహ్నమేమో, ఒక వ్యక్తి కలిసినప్పుడేమో, ఒక వ్యక్తితో మాట్లాడుతున్నామేమో, వాని సమస్య విని లోపల ఆనందపడుతున్నాం, లోపల సంతోషిస్తున్నాం, వానికి బాగా జరగాలని చెప్పి లోపల మనం తిట్టుకుంటున్నాం. ప్రభు సన్నిధానంలో కూర్చొని ఏమంటున్నాం తెలుసా? దేవా నా యందు కనికరపడుము. నిజమే ప్రియమైన దేవుని వార్లరా, ఎవరైతే మంచి చేస్తారో, ఎవరైతే మంచిగా ఉంటారో, ఎవరైతే నీతిగా బతుకుతారో, ఒకవేళ నువ్వు చూపించిన కనికరాన్ని వాళ్ళు మరలా నీకు తిరిగి అపకారం చేసినా, నీకు నిందించినా, నీకు దూషించినా, ఇక్కడ గమనించండి, పడినందుకు దేవుడు కనికరం చూపిస్తాడు. చూశారా?